అణగారిన జీవితాలు అని అంటే ఈ రోజు వరకు వివక్షత ఎందుకు జరుగుతుంది? 1925కు ముందు నుంచి కూడా ఈ వివక్షత జరుగుతూనే ఉంది. కొన్ని 1947 వచ్చినప్పటికి ఏమైనా మెరుగుపడిందానంటే మరి ఎక్కడ కూడా కనబడలేదని చెప్పాలి. మరి చుండూరులో జరిగిన ఆ యొక్క దమనకాండ తీసుకున్నా మరి దళితుల మీద ఇప్పటికి కూడా వివక్షతే. అంతెందుకు, నిన్న కాక మొన్న బుల్లెట్ నడుపుతున్నాడు అని చెప్పి ఆ గ్రామంలోనే మరి ఆ చేతులను నరికేసే విధానంలో కూడా ఈరోజు దళితులపై వివక్షత ఎంత దారుణంగా జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయాలి. ప్రభుత్వాలు మారుతున్నాయి, రాజులు మారుతున్నారు, రాజ్యాలు మారుతున్నాయి, కానీ దళితులపై వివక్షత మాత్రం ఏదో ఒక మూల ప్రతిరోజు జరుగుతూనే ఉంది. కొన్ని అయితే ఎఫ్ఐఆర్ వరకు వెళ్తున్నాయి, కొన్ని అయితే ఎఫ్ఐఆర్ వరకు కూడా నోచుకోని స్థితిలో ఉన్నాయి. ఈ రోజు మరి భారతదేశంలో ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఉందో ఆంధ్రప్రదేశ్ లో మరి పిఠాపురం అనే నెంబర్ 1 గా తీసుకున్న మరి పవన్ కళ్యాణ్ ఎవరైతే ఉన్నారో మరి ప్రస్తుతం మనకి డిప్యూటీ సీఎం గా ఉన్నారు. ఆ డిప్యూటీ సీఎం గా ఆయన గెలిచి మరి నిలబడి గెలిచిన ఆ యొక్క ఏదైతే పిఠాపురం ఉందో అందులో ఉన్న మల్లాం గ్రామం ఏదైతే ఉందో ఆ గ్రామవాసులో జరిగిన చిన్న సంఘటన అది ఎక్కడికి తీసుకెళ్లిపోయిందంటే ఒక దళిత వాడ వాడనే వెలివేసే స్థితికి తీసుకెళ్లిపోయిందంటే కారణాలు ఏంటి? ఒక వ్యక్తి చనిపోతే, పనిచేసిన కార్మికుడు చనిపోతే ఆ కార్మికుడి యొక్క విషయంలో నష్టపరిహారం అడిగినందుకు, ఆ నష్టపరిహారం అడిగినందుకు వాడ వాడనే వెలేసిన సంఘటన ఎంత దారుణం ఒకసారి ఆలోచన చేయాలి. మరి అక్కడున్న మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? మరి పెద్దలైతే మల్లం గ్రామంలో జరిగిన సంఘటనపై మరి మనతో పాటు మాట్లాడడానికి దళిత సంఘ నాయకులు ఉన్నారు. వారితో పాటు మాట్లాడడానికి ప్రయత్నించండి. అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ లో? మరి ఇప్పటి వరకు కూడా దళితుల మీద వివక్షత జరుగుతూనే ఉంది ఏదో ఒక మూల. మరి ప్రత్యేకమైన కారణాలు ఏంటి అసలు?
ఇప్పుడు నిన్నటి వరకు జగన్ చేశాడు కాబట్టి ఆ ప్రభుత్వాన్ని దించేదని చెప్పి మనం అనుకున్నాం, దించేసాం. అక్కడ కోడికత్తి కేసు అవనివ్వండి, లేదంటే శిరోమండనం అవనివ్వండి, లేదంటే అనంతబాబు అవనివ్వండి, డాక్టర్ సుధాకర్ అవనివ్వండి, ఇవన్నీ కూడా చూసి మనం అరే ఈ దుర్మార్గమైన ప్రభుత్వం మనకు వద్దు అని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాం.
సుధాకర్ గారు. అవును.
ఇవాళ ఇక్కడ చూస్తే మొన్న శంకరంలో అంబేద్కర్ బొమ్మకి చెప్పుల దండ, నిన్నేమో పిఠాపురం మల్లాం గ్రామంలో డైరెక్ట్గా ఒక వాడనే వెలేసినటువంటి పరిస్థితి. మీరు ముందు ప్రస్తావించినట్టుగా మా పిల్లాడు వాళ్ళ ఇంటికి పనికి వెళ్ళాడు, ఎలక్ట్రికల్ పని చేస్తున్నాడు, షాక్ కొట్టింది, చనిపోయాడు. ఎక్కడైనా సరే నేచురల్ జస్టిస్ ఏంటి? మీ కారణంగా మనిషి చనిపోతే యాక్సిడెంట్ అవుతుందండి రోడ్డు మీద వాహనం, మన వాహనం గుద్దుపోయి ఎవరైనా చనిపోతే వాళ్ళు వచ్చి పోలీసు ఆయన వచ్చి మనల్ని అడగడా ఆయనకి ఏం నష్టపరిహారం ఇస్తారని. కాబట్టి ఆ విధమైన నేను నష్టపరిహారం అడగటమే వీళ్ళు చేసిన పాపం.
ఆ రోజు సరే ఒత్తిడి తట్టుకోలేకో అయిష్టంగానో ముందు అంగీకరించారు ఆ కుల పెద్దలు. అంగీకరించి 2 రోజులు పోయిన తర్వాత మాట మార్చి, సరే మేము ఇవ్వమయ్యా, మీరు ఏదన్నా ఉంటే లీగల్గా చూసుకోండి అని చెప్తే ఓకే, అది కూడా ఒక మార్గం ఉంది. అలా కూడా చెప్పకుండా మొత్తం గ్రామ గ్రామాన్ని దళిత వాడనే వెలేసినట్టు ఒక ప్రకటన చేసి, వాళ్ళకి ఎవరైనా టీ అమ్మినా టిఫిన్ అమ్మినా వాళ్ళతో మాట్లాడినా సరుకులు అమ్మినా 5,000 రూపాయలు ఫైన్ అని చెప్పి దొండోరా వేసి మరీ అక్కడ కులవెలి చేశారంటే బహిరంగంగా. ఇది ఎక్కడున్నామండి మనం? భారతదేశంలోనే ఉన్నామా? పైగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా? పైగా అది ఎక్కడ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం. ఆయన ఏమన్నారు? నా నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని చెప్పి ప్రకటన చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం ఇదా ఆదర్శవంతం అంటే? ఈ పిల్లకాయలందరూ జనసేన స్టిక్కర్ వేసుకుని మేము పవన్ కళ్యాణ్ తాలూకా అని చెప్పి వీరంగం చేసి ఇలాంటి పనికిమాలిన పని చేస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు దయచేసి మీరు సరే మొన్ననే విశాఖపట్నం వచ్చారు, ఈవేళ మీ నియోజకవర్గం రండి, అది మీ ఊరే కదా, మల్లాం గ్రామాన్ని సందర్శించండి, అక్కడ ఇరు పక్షాలని కూర్చోబెట్టండి. మేము మా మాట వినండి అని మేము అనట్లా, ఇరు పక్షాలని కూర్చోబెట్టండి, ఏం జరిగిందో ఆరా తీయండి, తగిన ఆదేశాలు అధికారులకు ఇవ్వండి. ఎవరైతే కుల వెలికి కారణమయ్యారో వాళ్ళని ఇమీడియట్గా జైలుకు పంపిస్తే మీ నియోజకవర్గంలోనే కాదు ఈ రాష్ట్రం మొత్తం మీద గతంలో జరిగినటువంటి దాడులు పునరావృతం కాకుండా ఉంటాయని చెప్పి మేము మీ ద్వారా పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే మీరు అడిగినట్టుగా ప్రభుత్వాలు అధికారులు ఏదో అలజడి జరిగి ఉద్యమం చేస్తే తప్ప కేసులు కట్టనటువంటి పరిస్థితుల వల్లే ఇలాంటి దాడులు పునరావృతం అవుతున్నాయి. కాబట్టి చర్య జరిగిన వెంటనే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటే ఖచ్చితంగా నేరస్తులు అదుపులోకి వస్తారు, కాస్త చట్టం పట్ల భయభక్తులతో ఉంటారు. కాబట్టి పిఠాపురం నియోజకవర్గంలో మల్లం గ్రామంలో ఉన్నటువంటి కుల వెలిని నివారించండి, అక్కడ కుల వెలి కారకమైనటువంటి వారిని అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రైట్. వెంకట్రావు గారు, 1891లో మహానుభావుడు అంబేద్కర్ గారి యొక్క జననం, ఆ జననం ఆ రోజు నుంచి మొదలుకొని అంతకు ముందు నుంచి వివక్ష జరుగుతూనే ఉంది. ఆయన వచ్చిన తర్వాత కూడా ఈ వివక్షతను ఎదుర్కోవాలని చెప్పి ఆయన 1947కు ముందు, అంటే 50 సంవత్సరాలకు ముందే ఈ యొక్క ఏదైతే భారత రాజ్యాంగం చట్టం అంటూ నిర్మించారు. నిర్మించినప్పటికీ కూడా, చట్టాలు ఉన్నప్పటికీ కూడా ఎందుకు అమలు కావట్లేదు? కారణాలు?
చట్టాన్ని అమలు జరిపే వారు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, వారు కూడా పరోక్షంగా ఇలాంటివి ప్రోత్సహించే లక్షణం వారితో ఉండి వారికి రాజకీయంగా అండగా నిలబడినటువంటి సామాజిక వర్గాలు ఏ పనికిమాలిన పని చేసినా వారిని నేరం నుండి తప్పించి దాన్ని మసిపూసి మారేడుగా చేసి ఈ చట్టాలు సంపూర్ణంగా అమలు జరపకుండా చేసిన కారణంగానే ఈ నేరాలు తిరిగి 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 పునరావృతం. చట్టం బలంగానే ఉంది. ఎస్సీ ఎస్టీ ఇప్పుడు అంబేద్కర్ గారు పెట్టినటువంటి 1955 యాక్ట్ కానివ్వండి, లేదా కుల వివక్ష లేనటువంటి ఆర్టికల్ 14 కానివ్వండి, ఆర్టికల్ 21 కానివ్వండి, ఇవన్నీ ఉన్నప్పటికీ మళ్ళీ విపి సింగ్ గారు ఉన్న తర్వాత 87లో ఆ చట్టం ఆధారంగానే మనం కొత్త చట్టం తెచ్చాం, SC ST atrocity act. ఆ చట్టం అమల్లో ఉన్నప్పటికీ ఇవాళ ఆ చట్టాన్ని నీరుగార్చి చేస్తూ ఉన్నారు. ఆ చట్టం ద్వారా చాలామంది ఏమవుతుందంటే అండి, అర్నేష్ కుమార్ బీహార్ గవర్నమెంట్లో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఏదైతే ఉందో 7 సంవత్సరాల లోపు శిక్ష పడేటువంటి నేరాలకి జైలుకి పంపక్కర్లేదని, కొన్ని నేరాలని ఆ 7 ఏళ్ళ లోపు వచ్చేటట్టుగా ఈ పోలీస్ అధికారులు సెక్షన్లు తగ్గించి స్టేషన్ బెయిల్ వచ్చేటట్టు చేస్తుంటే, 41A notice ఇచ్చి స్టేషన్ బెయిల్ వస్తుంటే ఈ నేరం చేసిన భయభక్తులు లేవు చట్టం పట్ల.
41 నోటీస్
పోలీసులు అరెస్ట్ చేస్తున్న భయం లేదు, ఏట్రా నాకు స్టేషన్ బెయిల్ వస్తుంది, 41 నోటీస్ వచ్చేస్తుందని చెప్పి
సింపుల్ గా 41 నోటీస్ వచ్చేస్తుంది కదా. 41 నోటీస్ కూడా వారికి అనుకూలమైన ఇస్తున్నారు. మీరు గమనించారా లేదా?
అందుకని ఆ సెక్షన్లు మారుస్తున్నారు. సెక్షన్లు ఇప్పుడు మీ మీద దాడి జరిగిందండి, వాడు కర్రటి కొట్టాడు, ఈ కర్రాని మార్కు తీసేశారు, దాడి జరిగిందని పెడుతున్నారు. అక్కడ చేతులతో దాడి కాబట్టి 324, 326 కాకుండా 323 సెక్షన్ అప్లికేబుల్ చేసి 41A notice అన్నారు. హత్యా ప్రయత్నం దాన్ని ముష్టి యుద్ధంగా మార్చి పిడికిలతో గుద్దాడని చెప్పి మాటలు మారుస్తూ ఉన్నారు. అలాగే ఆడ మనిషి మీద అత్యాచారానికి ఒడిగట్టి దాడి చేసేటువంటి సంఘటనలు ఉన్నాయి చూస్తారా, అక్కడ కూడా 354 బదులు 509 పెట్టి, 376 బదులు 354 పెట్టి, ఇలాగ బెయిలబుల్ సెక్షన్లు పెట్టి మమ్మల్ని మోసం చేసి అలజడిని తగ్గించి దోషులు కాపాడేటువంటి చట్టాన్ని ఉల్లంఘించేవారు కూడా కొంతమంది అధికారులేనండి.
రైట్ వెంకట్రావు గారు, అంటే నిన్న జరిగిన సంఘటనకి అప్పటికప్పుడు హుటాహుటిన సమాచారం అందుకుని కొంత మీడియా ఊర్లోకి వెళ్ళి వాళ్ళు ప్రశ్నించినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము తెల్లవారు 4 గంటలకి టీ కొట్టుకెళ్ళి వెళ్ళడం అలవాటు అండి, మా విలేజ్లో మాకు 5 గంటలకి టీ స్టార్ట్ అయిపోద్ది, అక్కడికి వెళ్ళినప్పటికీ కొంచెం టీ పెట్టరానంటే మరి ఏమనుకోకరా టీ పెట్టొద్దని చెప్పారు, మా ఎవరు పెట్టొద్దన్నారు అంటే మా పెద్దలు మీకు ఇవ్వద్దన్నారు అని అంటున్నారు. అంటే ఎక్కడున్నాం మనం అసలు? మనం నిజంగా భారతదేశంలోనే ఉన్నామా లేదా వేరే కంట్రీలో ఏమైనా ఉన్నామా?
ఈ దురదృష్టకరమైనటువంటి అనాగరికమైన చర్య. మీరు ఇందాక ప్రస్తావించినట్టుగా అసలు దళితులంటే సెకండరీ సిటిజన్గా కంటే కూడా పశువుల కంటే హీనంగా మమ్మల్ని కొట్టి మా మీద మూత్రం పోస్తూ ఉన్నారు, మమ్మల్ని కొట్టి మా నోట్లో మూత్రం పోస్తూ ఉన్నారు.
మానభంగం చేసి చంపేస్తూ ఉన్నారు. ఇంకా ఇలాంటివి సామూహికంగా వెలివేస్తూ ఉన్నారు. ఇదే ఉమ్మడి జిల్లాలో గుమ్మలపాడులో గత 4 ఏళ్ళు 5 ఏళ్ళ క్రితం జరిగింది.
జరిగింది సంఘటన.
ఇవాళ మళ్ళీ ఇక్కడ జరిగింది. ఇది కేవలం ఏంటంటే మనం ముందు ప్రస్తావించినట్టుగా నేరం చేసిన వాడికి కఠినమైనటువంటి శిక్షలు వెంటనే అమలు కావట్లేదు కాబట్టి వీళ్ళు రెచ్చిపోతూ ఉన్నారు. చట్టాన్ని సక్రమంగా అమలు జరపడం లేదు. చట్టాన్ని అమలు జరిపేటువంటి పెద్ద హోదాలు మా నియోజకవర్గం నుండి ఎన్నికైన మా ప్రజాప్రతినిధులకి అక్కడ అవకాశం లేదు.
క్యాంపైన్ లో ఇదే మరి ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నారు, మీకు గుర్తుందో లేదో, అంటే మేము పిఠాపురం గెలిచిన తర్వాత ప్రపంచ దేశాన్ని పిఠాపురం వైపు చూపిస్తామన్నారు. అంటే ఇదేనా?
అలాగే కనిపిస్తూ ఉంది. ఇవాళ ప్రపంచం అంతా కుల వెలి అంటే ఎంత వివక్ష అండి ఇది. ఇది యుఎన్ఓ స్పందించాల్సినటువంటి అంశం. అందుకనే నేను అడుగుతూ ఉన్నాను, ఉప ముఖ్యమంత్రి గారు, ఆదర్శ నియోజకవర్గం అంటే ఎస్సీలు కులవైలు చేయటం కాదు. ఎస్సీలు కూడా మిగతా సామాజిక వర్గాలకు సమానంగా ఆర్థికంలో కూడా సమానత్వానికి తీసుకెళ్ళాలి. కుల వివక్ష లేని సమాజం ఆంధ్రప్రదేశ్లో నిర్మించడానికి పిఠాపురాన్ని ఆదర్శంగా తీసుకునే విధంగా ఈ తప్పిదాన్ని సరిదిద్దమని అడుగుతూ ఉన్నాను.
విదుసం నాయకులుగా నిన్న జరిగిన సంఘటన విషయంలో రేపేమైనా మీరు పిఠాపురం సందర్శించబోతున్నారా మీ నాయకులతో?
మేము ఇంకా కమిటీ ఆలోచిస్తూ ఉంది. మేము ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలతో మాట్లాడి సందర్శించాల్సిన అవసరం ఉంటే ఖచ్చితంగా సందర్శిస్తాం.
మరి ముస్తఫా, మనతో పాటు చాలా మంది మరి నాయకులు ఉన్నారు, అందులో మహిళా నాయకులు కూడా ఉన్నారు. ఇండియా ప్రజాబంధు పార్టీ నుంచి మరి మహిళా నాయకురాలు మనతో పాటు ఉన్నారు, ఆమెతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అంటే జరిగిన సంఘటన ఏదైతే ఉందో మల్లాం గ్రామంలో, అంటే చాలా బాధాకరమైన సంఘటన. 15% ఎవరికైతే దళితులకు ఇచ్చారో పర్సెంటేజ్ కనబడుతుంది, పర్సెంటేజ్ అయితే పేరుకి ఇచ్చినట్టు కనబడుతుంది. అసలు ఏం జరుగుతుంది అంటే అక్కడ ఎవరైతే సామాన్లు కొనుగోలు చేయడానికి కనీసం పాలు వేయడానికి వెళ్ళిన వ్యక్తి గట ఆ అబ్బాయి కూడా చెప్తున్నాడు, ఏమంటున్నాడు మీడియా ముందు ఏం చెప్తున్నాడు అంటే, పాలు వేయడానికి వెళ్తే ఈ రోజు నుంచి నువ్వు పాలు వేయకు, ఇవాళ నుంచి రాయకంటే ఏం జరిగిందని అంటే మా పెద్దల పాలు కూడా మీకు వేయొద్దు అన్నారని డైరెక్ట్గా చెప్తున్నారు. ఇలాగైతే ఎక్కడ బ్రతుకుతాము, ఎలాగ నిజంగా బ్రతికే స్తోమత ఏమైనా కనబడుతుందా ఈ ఆంధ్రప్రదేశ్?
ఉప ముఖ్యమంత్రి గారి నియోజకవర్గమైన పిఠాపురంలో ఈ కుల వివక్షని, దళితుల మీద జరిగిన ఈ కుల వివక్షని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దళితులు కూడా భారతీయులే. దళితుల ఓట్ల ద్వారా కూడా మీరు గెలిచారు. గెలిచి సమన్వయ ఇప్పుడు ఇది ఈ దేశం భారతదేశం, సెక్యులర్ భారతదేశం, అందరికీ జీవించే హక్కు ఉంది. ముస్లింకి, క్రైస్తవులకి, హిందువులకి, అన్ని కులాల వారికి జీవించే వేల సంవత్సరాల నుంచి అందరూ కలిసిమెలిసి ఉంటున్న ఈ సెక్యులర్ భారతదేశంలో అదే హైట్ ఇప్పుడు ఈ రోజుల్లో అంటే బాగా ఎడ్యుకేట్ అయిన ఈ రోజుల్లో కూడా కుల వివక్షని జరగడం, అందులో ఉప ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో జరగడం మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము.
దళితుల మీద జరుగుతున్న ఈ కుల వివక్షని మేము ఖండిస్తున్నాము. ఉప ముఖ్యమంత్రిగా రావాలి, అది పర్యటన చెయ్యాలి, అక్కడ దోషుల్ని శిక్షించాలి. అసలు అక్కడ న్యాయంగా జరగకపోతే మేము ఉప ముఖ్యమంత్రి గారే దాని బాధ్యత వహించాలి. ఎందుకంటే ఆయన మాట ఇస్తే అక్కడ మేము ఉప ముఖ్యమంత్రి గారి తాలూకా అని బోర్డులు పెట్టుకుంటున్నారు. ఆ తాలూకా ఏంటంటే అన్ని వర్గాలకి న్యాయం జరిగితేనే అది ఉప ముఖ్యమంత్రి గారికి పరువు నిలబడుతుంది. లేకపోతే వచ్చే ఎలక్షన్ లో మాత్రం మేము తీవ్రంగా ఆయన మేము వెలివేయాల్సి వస్తుంది.
మీ పేరు?
డి విజయ నిర్మల, ఇండియా ప్రజాబంధు పార్టీ నుంచి మాట్లాడుతున్నాం.
నిర్మలా గారు, అంటే ఇలా జరుగుతూనే ఉంటున్నాయి, ఎక్కడ పడితే అక్కడ జరుగుతూనే ఉన్నాయి, అవునా? సుధాకర్ గారి పరిస్థితి చూస్తే గత వైసీపీ ప్రభుత్వంలో కూడా సేమ్ ఇదే ఇష్యూ జరిగింది. అలాగే శిరోమండనం ఇలాంటి ఇష్యూలే. అంటే ఇవన్నీ ఇలా జరుగుతూనే ఉంటే అంటే చూస్తూ ఊరుకుందామా, ఏం చేద్దాం?
అదే బలహీనులని ఒక ముద్ర వేసేస్తారు, వీళ్ళు ఏమి చేయలేరు, వాళ్ళని చంపేసినా, వాళ్ళ నోట్లో యూరిన్ పోసినా, వాళ్ళు ఏం చేసినా వాళ్ళు ఏమి చేయలేరు, బలహీనులని ఒక ముద్ర పడిపోయింది. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారంగా పరిపాలన జరగటం లేదు. మేము అంబేద్కర్ రాజ్యాంగంలో ఏ హక్కులు ఉన్నాయో అవే ఇవ్వండి అని మేము అడుగుతున్నాం. ఎగస్ట్రా మేము ఇవ్వమని మేము అడగటం లేదు. ఇవి ఎంతకాలం, ఇవి మా పూర్వీకుల నుంచి మేము అలా బాధపడుతూనే ఉండాలా? ఇది ఎంతవరకు? ఇది హైటెక్ యుగం అనుకుంటున్నాం, చంద్రమండలానికి వెళ్ళి అవి ఇవి కనిపెడుతున్నాం. మరి మనం ఎన్ని కనిపెట్టినా ఎక్కడికి వెళ్ళినా ఈ కుల వివక్ష మేము చచ్చే వరకు పోదా అని మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని.
అంటే రేపు ఇలాగే జరిగితే ఇండియా ప్రజాబంధు పార్టీ పరంగా రేపు ఓపిరి గారు ఏమైనా కలవబోతున్నారు?
ఇది నేను ఓఫర్ గారితో, నేను మా పార్టీ నాయకుడు రంజిత్ ఓఫర్ గారితో నేను ఇంకా మాట్లాడలేదు. ఈ రోజు నేను మాట్లాడతాను. మేము అయ్యగారితో మేము మాట్లాడి మేము ప్లాన్ చేస్తాము. అది
మరికొంతమంది మరి ఎవరైతే ఉన్నారో మరి దళిత సంఘ నాయకులు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే వివక్షత అనేది జరుగుతున్నప్పుడు రాజ్యాలు మారుతున్నాయి, రాజులు మారుతున్నారు. గతంలో వైసీపీ సేమ్ ఇదే ఇన్వాల్వ్మెంట్. ఆ జరిగిన సంఘటనకి నిజంగా ఈ రోజు 15% మరి దళితులకు ఇవ్వడం జరిగింది. 7 మాదిగలకి, 6 మరి మాలలకి, కింద 2 మిగిలాయంటే ఒకటేమో రెల్లికి, 2 ఆది ఆంధ్రకి. ఈ 1-1% ఇచ్చారు. అంటే పర్సెంట్లతోనే సమానంగా అంటే పక్కన పెట్టేస్తున్నారు పర్సెంటేజ్లు ఇచ్చి. అంటే ఇలాగే వివక్షత ఇలాగే జరిగితే రేపు పొద్దున్న ఇంకా చావులకి వెళ్తే, మరణాలకు వెళ్తే పరిస్థితి.
ఇప్పుడు మనం చూస్తే ఏ ప్రభుత్వం వచ్చినా ఏముంది గర్వకారణం, దళితులపైన ఆదివాసీలపైన దాడులు దహనకాండలే తప్ప ఇంకా ఏమీ లేదు. ఈ పర్సంటేజీలు అంటారా, మరి మనం చూస్తే ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ఇక్కడ మన బీజేపీ ఏదైతే ఉందో ఆల్రెడీ మన రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసే కార్యక్రమాలు వాళ్ళు చేస్తున్నారు. అందులో భాగంగా ప్రభుత్వ సంస్థలను ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది.
Very
మరి ఇలాంటి సమయంలోన ఈ యొక్క రిజర్వేషన్ పర్సంటేజీలు ఎంత ఇచ్చినా అందులో ఎవరికి ఒరిగేది ఏమి లేదు.
very
ఎందుకంటే అసలు ప్రభుత్వ రంగ సంస్థలే లేనప్పుడు పర్సంటేజీలు ఇచ్చే సుఖం ఏముంది? అదొక ఇదైతే, మరో పక్క ఈ ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారో ఇది రాజ్యాంగానికి లోబడి మేము ఈరోజు మేము ఎన్నుకున్న ప్రభుత్వ నాయకులు ఎవరైతే ఉన్నారో ఒక పక్క బాబాసాహెబ్ అంబేద్కర్ కి పూలమాలలు వేస్తున్నారు, కాలు మొక్కుతున్నారు, మరో పక్క రాజ్యాంగం యొక్క గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగమే ఈ రోజు నిన్న జరిగిన ఈ యొక్క దుస్సంఘటన. ఇది పూర్తిగా కూడాను రాజ్యాంగానికి వ్యతిరేకమైన సంఘటనగా ఇది మనం కంపల్సరీ చూడాల్సింది. దీనిపైన కంపల్సరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా శిక్షలు పడేటట్లు అక్కడున్న అధికార యంత్రాంగం కానీ, అక్కడున్న రాజకీయ నాయకులు కానీ, ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో సహా దీనిపైన కానీ న్యాయం చేకూర్చకపోతే వీళ్ళందరూ కూడా చెప్పాలంటే దేశద్రోహుల కిందే వస్తారు.
మీ పేరు చెప్పండి.
నా పేరు ఓంకార్, విదసం ఐక్యవేదిక సహాయ కన్వీనర్.
ఓంకార్ గారు, అంటే భారత రాజ్యాంగ చట్టాన్ని అమలుపరచట్లేదని చాలా క్లారిటీగా కొన్ని సందర్భాలు బట్టి మనకు అర్థమవుతుంది. ఎందుకనంటే చట్టాలు ఉన్నాయి కానీ వాటిని అమలు అంటే ఇంప్లిమెంట్ చేయట్లేదు. చట్టాలు లేవనడానికి లేదు, దగ్గర దగ్గర 385 చట్టాలు ఉన్నాయి మనకి, అవునా? ఈ 385 చట్టాలకి మళ్ళీ 100 చట్టాలు మళ్ళీ అమెండ్మెంట్లు చేస్తే దానికి 485 మంది అంటే పెరుగుతున్నాయి. కానీ ఒక్కొక్క చట్టం పెరుగుతుంది కానీ దళితుల మీద వివక్షత ఇంకా ఏదో మూలన జరుగుతూనే ఉంది. కారణాలు
అంటే వడ్డించేవాడు మనవాడైతేనే మనకి పూర్తిగా కూడాను మన కడుపు నిండుతుంది. వడ్డించేవాడు మనవాడు లేకపోతే అరా కొర ఏ విధంగా ఏదైతే వడ్డిస్తారో అలాగే ఇప్పుడున్న ప్రభుత్వాలలో ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి సంబంధించిన వాళ్ళు కానీ ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకోగలిగితేనే మనకి న్యాయం చేకూరుస్తుంది తప్ప, అలా కాకుండాను ఇప్పుడు ఎవరైతే ఈ మనువాద భావజాలం గల వారి వ్యక్తులు ఇప్పుడు ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తున్నారో వీళ్ళెవరు కూడాను వీళ్ళ ద్వారా ఎట్టి పరిస్థితుల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి న్యాయం జరగదు, ఇది పక్కా.
సుధాకర్ గారు, అంటే ఓ పక్క దళిత మంత్రి ఎవరైతే ఉన్నారో వంగలపూడి అనిత గారు హోంశాఖ మంత్రిగా ఉన్నారు, ఇప్పటి వరకు స్పందించలేదు. బాధాకరం ఏంటంటే ఒక దళిత మంత్రిగా, అంటే మరి దళిత మంత్రిగా ఉన్నప్పటికీ కూడా మా దళితుల మీద దళిత వాడ వాడిన వెలివేశారు. అంటే వాడల మీద ఏంటి మేడం సార్, మనం ఎక్కడున్నాం అంటే ఏ సంస్కృతిలో మనం ఉన్నాం?
అంటే అధికార పార్టీలో ఎవరు తప్పు చేసినా అధికార పార్టీలో కూడా అందరూ కూడా ఏకమైపోతున్నారు. ఆ తప్పుని ఖండించడానికి కూడా వెనక ముందు ఆలోచిస్తున్నారు. అదే ఆ ప్రతిపక్ష పార్టీ తరపున లేకపోతే ఇంకో తరపున అక్కడ కనుక ఉంటే ఈ పార్టీకి అనిత గారు వెంటనే విచ్చలవిడిగా మాట్లాడేసి అరెస్టులు కేసులు అని చెప్పి వాగ్దానాలు చేసి ప్రచారం చేసుకునేవారు. ఇవేరా మరి ఆ గ్రామంలో పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో జరిగిన సంఘటన మరి ఆయన చెప్తున్నాడు ప్రపంచ దేశం మా పిఠాపురం వైపు చూస్తుందని. నిజంగా ఈవేళ ప్రపంచ దేశం పిఠాపురం వైపు చూస్తుంది. ఎందుకంటే ఒక గ్రామాన్ని పూర్తిగా వెలివేస్తారు ఆయన నియోజకవర్గంలో చిన్నపాటి తగాదా. అంటే జరిగిన ప్రాణ నష్టానికి మీరు ఏం సమాధానం చెప్తారో అడిగినందుకు మొత్తం గ్రామాన్ని వెలివేస్తారు.
వెలివేయడం అంటే ఎంత దారుణం అంటే, టిఫిన్ కొట్టుకెళ్తే టిఫిన్ ఇవ్వరట, టీ కొట్టుకెళ్తే టీ ఇవ్వరట, పాలు ప్యాకెట్కి వెళ్తే పాలు ప్యాకెట్ ఇవ్వరట, మంగళ షాప్కి వెళ్తే కటింగ్ చేయడానికి వీల్లేదట. అసలు ఎక్కడ మనం బ్రతుకుతున్నామని అడుగుతున్నాను.
ఎంత ఘోరం అంటే మనం ఈవేళ రాతి యుగం నుంచి రాకెట్ యుగానికి వెళ్ళాం. అయినా కానీ ఇంకా దళితుల మీద, బలహీన వర్గాల మీద, పీడిత ప్రజల మీద ఇంకా దాడులు జరుగుతూనే ఉన్నాయి. అంటే అక్కడ చట్టాలు పదునైన చట్టాలు ఉన్నాయి, కానీ ఆ చట్టాలు మాత్రం అమలు చేసేటప్పుడు ప్రభుత్వాలు సీరియస్నెస్ లేదు. కేవలం ఏదో కంటి చూపు చర్యగా, మొక్కుబడిగా, అంటే ఒక పోలీస్ కేసు కంప్లైంట్ ఇవ్వాలన్న పోరాటం చేయవలసి వస్తుంది. ఎఫ్ఐఆర్ కట్టాలన్నా దళిత వర్గాలు పోరాటం చేస్తున్నా కానీ ఎఫ్ఐఆర్ కట్టడం లేని పరిస్థితి. ఈవేళ చట్టాలు ఎలా ఉన్నాయంటే, ఒక సామాన్యుడు, ఒక మధ్యతరగతి నిరుపేద వెళ్ళి బ్యాంకుల దగ్గరికి వెళ్ళి లోన్లు తీసుకుని వాడు లోన్ సకాలంలో కట్టకపోతే వాడు ఇల్లుని జప్తు చేస్తున్నారు, ఇంట్లో సామాన్లను జప్తు చేస్తున్నారు. అలాగే కార్పొరేట్ శక్తులు కోట్లాది రూపాయలు, వేలాది రూపాయలు లోన్లు తీసుకుని విదేశాలకు వెళ్ళిపోతే ఆ విదేశాల నుంచి తీసుకురావడానికి కూడా ఇక్కడ ప్రయత్నం చేయట్లేదు. ఇక్కడ ఉన్న చట్టాలు అంటే కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా మలుచుకున్నారు. చట్టంలో ఉన్న కొన్ని బలహీనతలను కొంతమంది వ్యక్తులు తనకు అనుకూలంగా ఉపయోగించుకుని ఆ చట్టాల నుంచి తప్పించుకుంటున్నారు. చట్టం ఎంత పనుదైనా ఎంత పకడ్బందీగా చేస్తున్నా కానీ మరి కార్పొరేట్ శక్తులతో కుమ్మక్కైన ఈ ప్రభుత్వాలు ఉన్నంత కాలం సామాన్య మానవుడికి, దళితులకి న్యాయం జరగదనేది ఇప్పుడు ఈ సంఘటన ద్వారా తెలుస్తుంది. ఏది ఏమైనా కానీ ఈ సంఘటనపై రాష్ట్ర వ్యాప్తంగా స్పందించవలసిన దళిత సంఘాలన్నీ కూడా స్పందిస్తాయి. ఇప్పటి వరకు కూడా మేము కూడా గ్రామాన్ని సందర్శించలేదు, కేవలం పత్రికలను ఇలాంటి మీడియా ద్వారానే తెలుసుకున్నాము. రేపు 2 రోజుల్లో ఆ గ్రామానికి వెళ్ళి అక్కడ ఉన్న వాతావరణాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తే, అలాగే ఉప ముఖ్యమంత్రి, కేవలం ఉప ముఖ్యమంత్రి ఆయన మాటలతో కాకుండా చేతలతో చూపించి అక్కడ గ్రామాన్ని సందర్శించి అక్కడ వెలివేసిన గ్రామాన్ని ఆయన దత్తత తీసుకోవాలి. ఆ దత్తత తీసుకుని అక్కడ జరిగిన ప్రాణ నష్టానికి కానీ రాబోయే రోజుల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా ఆయన అక్కడ క్యాంప్ ఆఫీస్ రన్ చేయాలి. అవసరమైతే ఆయన అక్కడ నివాసం 2 రోజులు ఉండాలని మేము కోరుకుంటున్నాం.
సీనియర్ కాంగ్రెస్ దళిత నాయకులకు ఒక మాట చెప్పండి. అంటే ఇది ఎలా కొనసాగిద్దామా, దీనికి అడ్డుకట్టేమనేద్దామా? ఏదో ఒకటి జరుగుతూనే ఉంది కదా. రీసెంట్గా గత కాలంలో వైసీపీ పాలనలో మరి సుధాకర్ గారి ప్రాబ్లం లేదు, శిరోమన్నం కావచ్చు. మొన్న రీసెంట్గా ఈ కాలంలో బుల్లెట్ నడుపుతున్నాడు అని చెప్పి దళిత కుర్రాడు బుల్లెట్ కొనుక్కొని నడుపుతున్నాడు అని చెప్పి పిలిచి మరి చేతులు నరికేశారు. అంటే ఎక్కడికి పోతుంది మన భారతదేశ సంస్కృతి? భారత రాజ్యాంగ చట్టాన్ని వీళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
భారత రాజ్యాంగం చాలా గొప్పదండి. దాన్ని అమలు చేసగలిగితే ప్రపంచ దేశాలకు మెచ్చుకుంటున్నారు. భారత రాజ్యాంగం చాలా గొప్పదని రాసిన వాడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆదర్శంగా తీసుకుంటున్నారు. కానీ అమలు చేసేటప్పటికీ ఇక్కడ ఏ ప్రభుత్వం వచ్చినా ఆ చట్టాన్ని తూట్లు పొడుస్తూనే ఉన్నారు, నీరు గారిస్తూనే ఉన్నారు. బలహీన వర్గాలకు న్యాయం జరగడం లేదు. న్యాయం కోసం పోరాటం చేయవలసి వస్తుంది. ఇప్పటికైనా పాలకులు మారాలి, చట్టాన్ని గౌరవించాలి, ఈ రాజ్యాంగాన్ని గౌరవించాలి. ఈవేళ రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం పోరాటాలు చేయవలసి వస్తుంది. మరి నాయకత్వం లోపం అలాగుంది, పరిపాలకులు అలాగున్నారు, పాలకులు అలాగున్నారు. పాలకులు కూడా ఇప్పుడు ఈ చట్టాన్ని ఈ రాజ్యాంగాన్ని ఖచ్చితంగా అమలు చేసి నాడు అట్టడుగు బలహీన వర్గాలకు కూడా న్యాయం జరుగుద్ది. ఆ రకంగా అడుగులు వేయాలని మేము కోరుకుంటున్నాం.
రైట్. మరి రేపు ఎవరైతే మీ నాయకులు ఉన్నారో, మరి దళిత నాయకులు, టోటల్ దళిత నాయకులు విశాఖపట్నం నుంచి ఎవరైనా వెళ్ళబోతున్నారా? వెళ్తే ఏ విధమైన సంఘీభావం తెలప?
గ్యారంటీగా అండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడి ఆ గ్రామంలో వెళ్ళి వాళ్ళకి ఏదైతే అవసరమో, ఏదైతే భరోసా కావాలో, ఏ ధైర్యం అయితే కావాలో వాళ్ళందరికీ మేము అక్కడ మాట్లాడి ఈ రాత్రికి అక్కడ మాట్లాడి మేము అందరం కూడా చాలా సంఘాలు, దళిత సంఘాలు కూడా వస్తున్నాయి. ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, మహిళా సంఘాలు, పౌర హక్కుల సంఘాలు అందరితో కూడా ఈ విషయంతో చర్చిస్తామండి. చర్చించిన అందరూ కంపల్సరీగా ఆ గ్రామానికి వెళ్తాము. ఆ గ్రామానికి రక్షణగా మేము అందరం ఉంటాం.
రైట్. ముస్తఫా, మరి జరిగిన పరిస్థితి అయితే ఇది. మల్లాం గ్రామంలో ఏదైతే మరి పిఠాపురంలో సాక్షాత్తు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన మరి ఆయనకు ఓట్లేసి గెలిచిన ఆ యొక్క ఏదైతే మరి పిఠాపురం ఏరియా ఉందో ఆ పిఠాపురంలో జరిగిన మల్లాం గ్రామంలో దళిత వాడ వాడనే వెలివేశారు. మరి వెలివేసినప్పుడు వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఏదేమైనప్పటికీ కూడా ఇది అమానుషమని, ఇమీడియట్గా దీని మీద ఎఫ్ఐఆర్ వేయాలని, ఎఫ్ఐఆర్ వేసిన వెంటనే తగు చర్యలు వారి మీద తీసుకోవాలని, అలాగే మరి మల్లాం గ్రామం మరి కంపల్సరీ మరి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఎవరైతే ఉన్నారో వారి ఆదర్శ గ్రామంగా వారు తీసుకోవాలని, రానున్న దినాల్లో మరి ఏదైతే ఈ పోరాటం ఉందో మేము రేపు వెళ్ళి అక్కడ కలవబోతున్నామని, కలిసి వారికి సంఘీభావం తెలియజేస్తామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ముస్తాఫాతో CTV news Vizag, Venugopal.